శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు పంచాంగ వివరాలు మరియు తారాబలము మరియు నక్షత్రాల వారీగా ఈరోజు చేయాల్సిన ప్రత్యేక జపం ఏ ఏంటి, ఏ స్తోత్రం జపం చేయాలి, మరియు ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ఆరాధన ఏంటి, ఏ దైవ ఆరాధన చేయడం వల్ల లాభం జరుగుతుంది, ఈరోజు ఉండే నక్షత్రం యొక్క కారకత్వాలు ఏంటి, ఆ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ఏమన్నా శాంతులు చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, శ్రీ శోభకృత నామ సంవత్సరము, మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు ఏకాదశి. ఉదయ సూర్యోదయము ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు ఐదు ముప్పై తొమ్మిదికి అస్తమిస్తాడు. ఈరోజు బహుళ ఏకాదశి రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రము రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఇది దీని గురు గురు అధిపతి. ఈ రోజు యోగము శూల, కరణము భవ. శుభ సమయాలు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు వరకు మరియు మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు ఉంటాయి. జనరల్గా రాహుకాలాన్ని కూడా కొంతమంది పట్టించుకుంటారు కాబట్టి రాహుకాలం స ఆదివారం రోజు ఎప్పుడూ నాలుగున్నర నుంచి ఆరు వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు. ఇవి రెండు కూడా దక్షిణ భారతదేశంలో వాళ్ళే చూసుకుంటారు. ఆంధ్రదేశం వాళ్ళు వర్జము దుర్ముహూర్తాన్ని మాత్రమే పరిగణిస్తారు. కాబట్టి దుర్ముహూర్తం ఈరోజు సాయంత్రము నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు పదమూడు వరకు. ఏవైనా శుభకార్యాలు ఏదైనా ప్రత్యేకమైన కార్యక్రమం ప్రారంభించాలంటే దుర్ముహూర్తం పూర్తయిన తర్వాత కానీ దుర్ముహూర్తం రాకముందు కానీ ప్రారంభించి ఉంచాలి. దుర్ముహూర్తం లోపల అయిపోయేటట్టుగా చూసుకోవాలి. అలాగే ఈరోజు వర్జము రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. తిరిగి అమృత గడియలు ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు కూడా ఏమైనా పనులు చేసుకోవచ్చు. వర్జాన్ని విడిచిపెట్టి ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు కానీ ఏ కార్యానికి బయలుదేరేటప్పుడు వర్జాన్ని రాకముందే బయలుదేరాలి. ఇది ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రము, అధిపతి గురువు. ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు ఆదివారం రోజు సూర్యారాధన అధిక శుభఫలితాలను ఇస్తాయి. నేత్ర సంబంధించిన అనారోగ్యం నుంచి బయటపడతారు. ఉదయం ఆరు నుంచి ఏడు వరకు సూర్యహోర ఉంటుంది. ఈ సమయంలో కనుక రాత్రి పడుకునే ముందు చెంబులో నీళ్లు, రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని అందులో కొంత చిటికెడు పసుపేసి ఉదయమే సూర్యోదయం సమయంలో అర్ఘ్యం విడిస్తే అధిక శుభఫలితాలు ఉంటాయి. శత్రుబాధలు తొలగాలన్నా, ఉద్యోగంలో ఉద్యోగాలు సంపాదించుకోవాలన్నా, అలాగే కోర్టు కేసుల్లో విజయం సాధించాలన్నా మీరు చేయాల్సిన ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణ ఒక నలభై రోజులు సంకల్పం తీసుకొని చేస్తే అధిక శుభ ఫలితాలు, మీ కోరికలు తీరుతాయి, శత్రుబాధ తగ్గుతుంది, కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. చాలా కాలంగా కొన్ని ఏళ్ల తరబడి కోర్టు కేసుల్లో నడుస్తున్న వారు ఆదిత్య ఉదయ పారాయణం కనుక నలభై రోజులు దీక్ష తీసుకొని చేస్తే తప్పకుండా మీ కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది. అలాగే ఈరోజు ఆదివారం కాబట్టి మీరు నవగ్రహ స్తోత్రాల్లోని జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా రవిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు కాబట్టి ఈరోజు గురువుకు సంబంధించిన నవగ్రహ స్తోత్రం దేవానాంచ ఋషినాంచ గురుకాంచ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ద్వారా గురుగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా జన్మ గురువు, వ్యయ గురువు ఉండేవాళ్ళు, అష్టమ గురువు ఉండేవాళ్ళు, గురుబలం లేని వాళ్ళంతా కూడా ఈ గురు స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. గురుబలం పెరగడానికి గాను రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడము, గురువారాల్లో శివాభిషేకం చేసుకోవడం వల్ల, గురువులను ఆరాధించడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల కూడా గురుబలం పెరుగుతుంది. గురుగ్రహానికి సంబంధించిన బీజాక్షరం ఓం ఐం క్లీం బృహస్పతి ఏ నమః అనే సూత్రాన్ని కూడా నూట ఐదు సార్లు జపం చేసుకోవడం ద్వారా గురుగ్రహ దోషాలు తొలుగుతాయి, గురుబలం పెరుగు పెరుగుతుంది, గురుబలాన్ని పెంచుకోవచ్చు. గురువు ధనకారకుడు, సంపాదక సంపాదకారకుడు, గృహకారకుడు, పుత్రకారకుడు, అలాగే ప్రతి శుభకార్యానికి కూడా కాదు బృహస్పతి. ఈరోజు చేయాల్సిన ఆరాధన ఇదన్నమాట. ఇకపోతే ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు ఏంటో పరిశీ పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రం అశ్విని మఘ మూల నక్షత్రాలకు ఐదంతారవుతుంది, బాగాలేదు ఈరోజు. భరణి పూర్వపల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సాధంతారవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. కృత్తిక ఉత్తరాపల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు యువతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి వీరు ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు పరమైతే అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార విషయంలో కానీ విద్యా విషయంలో కానీ ఏదైనా వీసాలకు అప్లై చేయడంలో కానీ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే నక్షత్రాల రాశులను పరిశీలిస్తే ఈరోజు విశాఖ నక్షత్రము మూడు పాదాలు తులారాశిలో ఉంటుంది, ఒక పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. కాబట్టి ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేషము, వృషభము మరియు తుల, ధనుస్సు, మకరము మరియు మకర రాశులు. ఈ రా ఈ రాశుల వారికి చంద్రబలం బాగుంది కాబట్టి ఎవరికైతే తారబలం లేదో వారు చంద్రబలం ఉంటే ఏవైనా పనులు ప్రారంభించుకోవచ్చు. దుర్ముహూర్తం విడిచి పనులు ప్రారంభిస్తే వీరికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఆదివారం కాబట్టి ఒక కిలో బావు గోధుమలు దానం చేసి మీరు ఏవైనా పనులు ప్రారంభిస్తున్నా, లేదా ఒకటి కిలో బావు శనగలు దానం చేసి ఎవరికైనా మీరు ఏమైనా పనులు ప్రారంభించుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు విశాఖ నక్షత్రం అధిపతి గురువు అవుతాడు. నక్షత్ర దశాకాలం పదహారు సంవత్సరాలు ఉంటుంది. ఇది అంచనాడి వస్తుంది విశాఖ నక్షత్రానికి. రాక్షస గణము. ఈ నక్షత్రానికి వృక్ష వృక్షము ఉమ్మెత్తు జట్టు. ఎవరైతే ఈ నక్షత్రంలో జన్మిస్తారో, ఈరోజు జన్మించిన వారు ఉంటారో వారికి, లేదా విశాఖ విశాఖ నక్షత్రం జన్మత నక్షత్రం ఎవరుందే వారికి గురుదశతో జీవితం ప్రారంభమవుతుంది. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి ఏ పాదంలో జన్మైన సామాన్య దోషమే ఉంటుంది. సామాన్య దోషం అంటే ఆజ్యంలో తండ్రి మొట్టమొదటిసారిగా తన కుమారుడిని కానీ కూతుర్ని కానీ నూనెలో ముఖం చూడాలి. పురుషుడు పుట్టిన సూక్ష్మబుద్ధి గలవాడు, మంచి తెలివితేటలు, అసూయాపరుడు, ఇంద్రియాలను జయించేవాడు, మంచి ధనవంతుడు అవుతాడు. స్త్రీ పుట్టిన ఎడల సుకుమారమైన శరీరం కలది, మిత్రులైన అభిమానం కలది, విశేషంగా తీర్థయాత్రలు తిరుగుడు స్వభావం కలిగింది, ధనవంతురాలు, బంధుప్రీతి కలిగిన వారు అవుతారు. ఈ రకంగా విశాఖ నక్షత్రం అవుతుంది. ఇకపోతే ఈరోజు పడమర వీధిశూల అవుతుంది కాబట్టి ఆదివారం రోజు పడమర వైపు ప్రయాణం చేయాలంటే ముందు ఉత్తరానికి వెళ్ళి యాంటీ క్లాక్ వైజ్ తిరిగి మళ్ళీ పడమర ప్రయాణం చేస్తే మీరు చేస్తున్న పనులు ఏమైనా కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే ఆ పనులు సఫలీకృతమవుతాయి. మీరు మీరు ఏదో ఒక పని మీద ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఉత్తర దిశగా ప్రయాణించి మరి తిరిగి తూర్పు వైపు ప్రయాణిస్తే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఇక ఈరోజు చేయాల్సిన దైవ ప్రార్థన ఏంటంటే, ప్రత్యేకమైన ప్రార్థన ఏంటంటే శత్రువులను జయించడానికి, కోర్టు కేసులను జయించడానికి సూర్యారాధన ఒకటి ఇంతకుముందే చెప్పాను కదా. అలాగే విశాఖ నక్షత్రం కాబట్టి గురువారాల్లో శివాలయంలో శివునికి అభిషేకం ఐదు గురువారాలు చేసుకుంటే ఐదో గురువారానికి మీ సంకల్పం చెప్పుకొని చేసుకుంటే మీ కోరికలు ఏమన్నా ఉంటే తీరుతాయి. విదేశీ యానం కానీ, వీసాలు రావడం కానీ, విదేశీ విద్య కానీ, ఉద్యోగం కానీ, వివాహం కానీ ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు మీరు పురాతనమైన శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి. ముందుగా విఘ్నేశ్వర చేసి తర్వాత శివునికి అభిషేకం చేయించుకుంటే ఐదు గురువాలు చేస్తే ఐదో గురువారానికి మీ కోరికలు తప్పకుండా తీరుతాయి. ఇవి ఈరోజు పంచాంగ విశేషాలు. శుభమస్తు.